వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలో అధికంగా సర్పంచ్లు కైవసం చేసుకోవడం జరిగింది. దానితో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గెలుచుకొని ఎమ్మెల్యేలు డాక్టర్ టిఆర్ రెడ్డికి, సీఎం revanth reddyకి బహుమతిగా ఇస్తామని మీడియా సమావేశంలో తెలుపుతూ కుల్కచర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆంజనేయులు ముదిరాజు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక ఎలక్షన్లో మండలంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మన శాసనసభ్యులు గౌరవ డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థులను గౌరవ సీఎం revanth reddy గారు వారి పరిపాలన ప్రజాపాలనలో భాగంగా అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై మన కుల్కచర్ల మండలంలో 33 గ్రామ పంచాయతీలు ఉంటే 26 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్న ప్రజానీకానికి, మండలంలోని ప్రజానీకానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే స్థానిక ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇదే జోరుతో, ఇదే ఉత్సాహంతో మరి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకంలో మనం జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా కుల్కచర్ల మండలంలో అధిక స్థానంలో ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను గెలిపించి సార్కు గిఫ్ట్గా, మన ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా మన మండలం నుంచి అందిస్తామని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి కుల్కచర్ల మండల వివిధ గ్రామాల ప్రజానీకానికి, ఓటర్సుకు, మరి అధ్యక్ష కార్యదర్శులకు, మరి జిల్లా నాయకులకు, మండల నాయకులకు, మరి సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన అభ్యర్థులకు, అదేవిధంగా ఉప సర్పంచులకు, మరి మహిళా సోదరి మనులకు, మరి వార్డు మెంబర్స్కు, మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.